ఓం శ్రీ పరమాత్మనే నమః. ద్రోణాచార్యుడితో దుర్యోధనుడు పాండవ సైన్యాన్ని చూపించి, ఓ బ్రాహ్మణోత్తమ, కేవలం పాండవ సైన్యంలోనే కాకుండా మన సైన్యంలో కూడా ఎంతోమంది ప్రధాన వీరులున్నారు. వారిలో పూజ్యులైన మీరు, భీష్మ పితామహుడు, కర్ణుడు, సంగ్రామ విజయుడైన కృపాచార్యుడు, అలాగే అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుడి కుమారుడైన భూరిశ్రవుడు, ఇంకా చాలామంది ఉన్నారు. వీరందరూ కూడా శస్త్రాస్త్రములను కలిగి నా కోసం ప్రాణాలను సైతం అర్పించి యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అయినా మన సైన్యాన్ని రక్షిస్తుంది భీష్మ పితామహుడు. అలాంటప్పుడు భీముడిచే రక్షింపబడుతున్న పాండవ సైన్యంపై గెలవడం చాలా సులభము. కావున మీరందరూ కూడా ఎవరి స్థానాల్లో వాళ్ళు నిలిచి భీష్మ పితామహుణ్ణి అన్ని వైపులా రక్షించాలి.